Chapter twenty five. అలసట రాకుండా చూడటం ఎలా, తాజాగా కనిపించటం ఎలా? పోయిన ఏడాది ఆకురాలు కాలంలో నాతో పనిచేసే ఒక ఆమె బోస్టన్కి వెళ్ళింది. ఈ ప్రపంచంలోకెల్లా అసాధారణమైన వైద్య సంబంధమైన క్లాసులు అక్కడ జరుగుతున్నాయని తెలిసి వాటిలో ఒకదానిలో పాల్గొనటానికి ఆమె బోస్టన్కి వెళ్ళింది. వైద్య సంబంధమైనవా? అవునండి, వారానికోసారి బోస్టన్ డిస్పెన్సరీలో ఆ క్లాసులు నడుస్తాయి. వాటిలో చేర్చుకునే ముందు అక్కడ హాజరయ్యే రోగుల్ని క్షుణ్ణంగా పరీక్షిస్తారు. కానీ ఈమె వెళ్ళింది మనస్తత్వ శాస్త్రానికి సంబంధించిన క్లాస్కి. దానికి అధికారులు క్లాస్ ఇన్ అప్లైడ్ సైకాలజీ అని పేరు పెట్టారు. అయినప్పటికీ ఆ క్లాసు ఉద్దేశం ఆందోళన అనే వ్యాధితో బాధపడుతున్న వారికి వైద్యం చేయటం. అక్కడికి వచ్చే రోగుల్లో భావోద్వేగంతోనూ మానసిక అలజడితోనూ బాధపడుతున్న గృహిణులే ఎక్కువ మంది. ఈ విచారగ్రస్తుల కోసం ఇటువంటి క్లాసు అసలు ఎలా ప్రారంభించబడింది? పంతొమ్మిది వందల ముప్పైలో డాక్టర్ జోసెఫ్ ఫ్రాట్ బోస్టన్ డిస్పెన్సరీకి వచ్చే అవుట్ పేషెంట్లు చాలామంది ఎటువంటి శారీరకమైన వ్యాధితోనూ బాధపడటం లేదని గమనించాడు. కానీ శరీరానికి రాగల జబ్బులన్నిటి లక్షణాలు వారిలో ఆయనకి కనిపించాయి. ఒక స్త్రీకి కీళ్లవాతం వల్ల వేళ్లు ఎంతగా కొంకర్లు పోయాయి అంటే ఆమె ఆ చేతులతో ఏ పని చేయలేని స్థితికి వచ్చింది. మరో స్త్రీ పొట్టలో క్యాన్సర్ వస్తే ఎంత యాతన అనుభవిస్తారో అంత అనుభవిస్తుంది. ఇంకొందరికి వీపు నొప్పి, తలనొప్పి, ఎప్పుడూ విడవని అలసట, స్పష్టంగా చెప్పలేని నొప్పులు, బాధలు ఉన్నాయి. నిజానికి వాళ్ళు ఈ నొప్పులను అనుభవిస్తున్నారు. కానీ అన్ని పరీక్షలు క్షుణ్ణంగా చేసినా చూసిన తరువాత వాళ్ళ శరీరాల్లో ఎటువంటి రోగలక్షణాలు కనిపించలేదు. పాతకాలం డాక్టర్లైతే అంతా మీరు ఊహించుకుంటున్నారు, అన్ని రోగాలు మీ మనసులోనే ఉన్నవే అని అనేవారు. కానీ ఈ రోగులకి ఇంటికెళ్లి అన్ని మర్చిపోండి అని చెప్పటం వల్ల లాభమేమీ ఉండదని డాక్టర్ ఫ్రాట్ గ్రహించాడు. వీరల్లో చాలామందికి జబ్బుగా ఉండటం ఇష్టం లేదని కూడా ఆయనకు తెలుసు. తమ రోగాలను మర్చిపోవటం అంత సులభమైతే వాళ్లే వాటిని వదిలించుకోవటానికి ఏదో ఒకటి చేసేవారు. మరైతే ఏం చేయాలి? ఆయన ఈ క్లాసుని ప్రారంభించినప్పుడు పక్క నుంచి ఎంతోమంది ఆయన చేయబోయే పని గురించి సందేహాలు వెలిబుచ్చారు. కానీ ఆ క్లాసు అద్భుతాలని సాధించింది. దాన్ని ప్రారంభించిన ఇన్నేళ్లలోనూ దానికి హాజరై జబ్బుల్ని నయం చేసుకున్న రోగులు వేల కొద్దీ ఉన్నారు. కొంతమంది రోగులు ఏళ్ల తరబడి క్లాస్కి హాజరవుతున్నారు. ఏదో చర్చికి వెళ్తున్నంత శ్రద్ధగా వాళ్ళ క్లాస్కి వెళ్తున్నారు. గత తొమ్మిదేళ్లకు పైగా ఒక్కరోజు కూడా తప్పకుండా క్లాసుకు వెళ్తున్న ఒక స్త్రీతో నా సహోద్యోగి మాట్లాడింది. వైద్యశాలకి మొదటిసారి వెళ్ళినప్పుడు తనకి ఫ్లోటింగ్ కిడ్నీ, గుండె జబ్బు రెండూ ఉన్నాయని ఆమె గట్టిగా నమ్మింది. ఆమె విపరీతమైన ఆందోళనకి, ఒత్తిడికి గురై అప్పుడప్పుడు కంటి చూపును పోగొట్టుకుంటూ ఉండుండి గుడ్డిదైపోతూ ఉండేది. అయినా ఈరోజు ఆమె ఎంతో ఆత్మవిశ్వాసంతో సంతోషంగానూ చాలా ఆరోగ్యకరంగానూ బతుకుతుంది. ఆమె నలభై ఏళ్ల దానిలా కనిపించినప్పటికీ ఆమె ఒళ్ళో ఆమె మనవడు నిద్రపోతూ కనిపించాడు. మా కుటుంబ సమస్యల గురించి నేను ఎంతగానో ఆందోళన పడేదాన్ని. చనిపోతే బావుండు అని అనిపించేది. కానీ ఈ వైద్యశాలకి వచ్చాక ఆందోళన పడటం అనేది ఎంత పనికి మాలినదో తెలిసి వచ్చింది. దాన్ని వదిలించుకోవటం నేర్చుకున్నాను. ఇప్పుడు నా జీవితం ఎంతో ప్రశాంతంగా ఉందని మనస్ఫూర్తిగా చెప్తున్నాను అని అంది.
ఈ క్లాస్కి వైద్య సలహాదారుగా పనిచేస్తున్న డాక్టర్ రోస్ హిర్ ఫీల్డింగ్ తన ఉద్దేశంలో ఆయనకి తగ్గించుకోవటానికి పనికి వచ్చే అతి చక్కటి మార్గం మీకు నమ్మకం ఉన్నవారితో మీ కష్టాలన్నీ చెప్పుకోవటం అని అంటుంది. దాన్ని మేము సంభాషణ ద్వారా చేసే క్షాళన ప్రక్రియ అని అంటాం. రోగులు ఇక్కడికి వచ్చినప్పుడు తమ మనసులోని భారాన్ని తగ్గించుకునేదాకా వాళ్ళకి ఇష్టం వచ్చినంతసేపు తమ కష్టాలన్నీ చెప్పుకోవచ్చు. ఒంటరిగా కూర్చుని కష్టాల గురించి అదే పనిగా ఆలోచించటం, ఎవరితోనూ చెప్పుకోకుండా మనసులోనే దాచుకోవటం విపరీతమైన నరాల ఒత్తిడిని కలిగిస్తుంది. మనం అందరం కష్టాలని ఎదుటివారితో పంచుకోవాలి, ఆందోళనని పంచుకోవాలి. మన బాధలను విని అర్థం చేసుకునే వాళ్ళొకరు ఈ లోకంలో ఉన్నారన్న ధీమా మనకు ఉండాలి అని అందామె. ఒక స్త్రీకి తన కష్టాలని చెప్పుకున్నాక ఎంతగా ఉపశమనం కలిగిందో నా తోటి ఉద్యోగి ప్రత్యక్షంగా చూసింది. ఆమెకి ఇంటికి సంబంధించిన కష్టాలున్నాయి. మాట్లాడటం మొదలుపెట్టినప్పుడు ఆమె గట్టిగా బిగించిన స్ప్రింగులాగా విపరీతమైన ఒత్తిడితో ఉంది. తర్వాత మాట్లాడటం మొదలుపెట్టాక నెమ్మది నెమ్మదిగా ఆమె ఒత్తిడి తగ్గటం మొదలుపెట్టింది. అన్నీ చెప్పి ముగించాక ఆమె మొహం మీద చిరునవ్వు కనిపించింది. ఆమె సమస్యకి పరిష్కారం దొరికిందా? లేదు. అది అంత సులభం కూడా కాదు. ఆమెలో మార్పుకి కారణం ఆమె ఇంకొకరితో మాట్లాడటం, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని సలహాలు పొందటం, సాటి మనిషి సానుభూతిని పొందటం. అంత పెద్ద మార్పుని కలగజేసిందేమిటో అనే ప్రశ్నకి నిజంగా సమాధానం చెప్పాలి అంటే మాటల్లో ఉండే గొప్ప నయం చేసే గుణం. మనోవిశ్లేషణ కొంతవరకు మాటలతో నయం చేయగల ఈ శక్తి మీదే ఆధారపడుతుంది. ఫ్రాయిడ్ కాలం నుంచే ఒక రోగి తన మనసులోని ఆందోళనను వదిలించుకోవాలి అంటే మాట్లాడగలగాలి. మాట్లాడటమే మంచి మందు. అలా ఎందుకు జరగాలి? బహుశా మనం మాట్లాడేటప్పుడు మన కష్టాలు మనకే ఇంకా స్పష్టంగా అర్థమవుతాయేమో. మన దృష్టి వాటిని స్పష్టంగా చూడగలుగుతుంది. ఎవరికీ సరైన సమాధానం పూర్తిగా తెలీదు. కానీ దాన్ని వెళ్ళగక్కితే లేదా మనసులోని భారాన్ని దింపుకోగలిగితే మరుక్షణమే మనకి సుఖంగా ఉంటుందని మాత్రం మనందరికీ తెలుసు. అందుకని ఈసారి మన మనసుకి బాధ కలిగినప్పుడు ఎవరికైనా చెప్పుకుంటే వింటారేమో అని వెతుక్కోవచ్చు కదా. అంటే కనిపించిన ప్రతి వాడికి మీ గోడు వెళ్ళపోసుకుని వాళ్ళని పట్టి పీడించమని చెప్పడం నా ఉద్దేశం కాదు. మనకి నమ్మకమైన వాళ్ళని ఒకరిని ఎంచుకోవాలి. ముందుగా సమయాన్ని కేటాయించుకోవాలి. మీ బంధువో, డాక్టరో, లాయరో, మతాచార్యుడో, పూజారో ఎవరో ఒకరు. అప్పుడు అతనితో, నాకు మీ సలహా కావాలి, నాకు ఒక సమస్య వచ్చి పడింది, నేను దాని గురించి మీతో చెప్పాలనుకుంటున్నాను, మీరు వింటే సంతోషిస్తాను, మీరు నాకు మంచి సలహా ఇవ్వగలరేమో, నాకు కనిపించని కొత్త కోణాలు మీకు ఇందులో కనిపించవచ్చు, ఒకవేళ కనిపించకపోయినా పర్వాలేదు, మీరు ఊరికే అలా కూర్చుని నేను చెప్పేదంతా వినగలిగితే నాకెంతో గొప్ప సాయం చేసిన వారవుతారు అనండి. అన్ని విషయాలు చెప్పుకోవటం అనేది బోస్టన్ డిస్పెన్సరీ క్లాసులో ఉపయోగించే ముఖ్యమైన చికిత్సల్లో ఒకటి. కానీ ఆ క్లాసులో మేము నేర్చుకున్న ఇంకొన్ని మార్గాలు కూడా ఉన్నాయి. వీటిని మీరు మీ ఇంట్లోనే పాటించవచ్చు.
నెంబర్ వన్, స్ఫూర్తిదాయకమైన విషయాలు చదవటానికి ఒక నోటు పుస్తకాన్ని తీసిపెట్టుకోండి. ఈ పుస్తకంలో మీకు ఇష్టమైన కవితల్ని, చిన్న చిన్న ప్రార్థనలని, సూక్తులని రాసి ఉంచుకోండి. ఇవన్నీ మీకు నచ్చేవి, మీకు స్ఫూర్తిని కలిగించేవి అయి ఉండాలి. తరువాత ఏ వానాకాలపు సాయంకాలము మీ మనసులో గుబులు రేకెత్తినప్పుడు దాన్ని పారదోలటానికి పనికి వచ్చే కిటుకు మీకు ఈ పుస్తకంలో దొరకవచ్చు. చాలామంది రోగులు చాలా ఏళ్ల పాటు అలాంటి పుస్తకాలని తమ దగ్గరుంచుకున్నారు. అది వాళ్ళకి ఆధ్యాత్మికమైన కొత్త ఉత్సాహాన్ని కలిగించిందని అన్నారు. నెంబర్ టూ, ఇతరుల్లో ఉన్న లోటుపాట్లను గురించి ఎక్కువసేపు ఆలోచిస్తూ ఉండిపోకండి. క్లాసులో ఉన్న ఒక ఆమె తను ఎప్పుడూ దుర్భాషలాడే గయ్యాలి గంపలాగా తయారవుతుందని, తన ముఖం ముడతలతో అసహ్యంగా తయారవుతుందని గ్రహించింది. ఆమెని హఠాత్తుగా క్రింది ప్రశ్న అడిగారు, మీ భర్త చనిపోతే మీరేం చేస్తారు అని. ఆ ప్రశ్నకి ఆమె మాన్పుడిపోయి నేల మీద కూలబడి తన భర్తలో ఉన్న మంచి గుణాలన్నింటినీ ఏకరువు పెట్టింది. ఆ లిస్టు చాలా పెద్దదిగానే తయారైంది. ఈసారి మీకు నిరంకుశుడైన వాడిని పెళ్లి చేసుకున్నామని అనిపించినప్పుడు ఇదే కిటుకును వాడి చూడకూడదు. మీ జీవిత భాగస్వామిలోని గుణగుణాలన్నింటినీ చదువుకున్న తర్వాత ఆమె లేక అతను మీరు కలవాలనుకుంటున్న వ్యక్తి అని మీకు అనిపించవచ్చు. నెంబర్ త్రీ, మనుషుల్లో ఆసక్తి పెంచుకోండి. మీ జీవితాన్ని పంచుకునే వారిలో స్నేహపూరితమైన ఆరోగ్యకరమైన ఆసక్తిని పెంపొందించుకోండి. ఒక వ్యాధిగ్రస్తురాలు తను ఎంతో ప్రత్యేకమైన దాన్నని, అందువల్లే తనకి స్నేహితులెవరూ లేరని అనుకునేది. తను ఈసారి కలిసే వ్యక్తి గురించి ఒక కథ అల్లమని ఆమెకు చెప్పారు. బస్సులో తనకి కనిపించే మనుషుల గురించి రకరకాల కథలు అల్లటం ప్రారంభించిందామె. వాళ్ళ జీవితాలు ఎలా ఉంటాయో ఊహించడానికి ప్రయత్నించింది. ఇక ఆ తర్వాత ఆమె ఎక్కడ చూసినా ఎవరితో ఒకరితో మాట్లాడుతూ కనిపించసాగింది. ఇవాళ ఆమె ఎంతో సంతోషంగా చురుగ్గా బతుకుతుంది. తన బాధలన్నింటినీ నయం చేసుకుని నలుగురిని ఆకట్టుకునే విధంగా తయారైంది. నెంబర్ ఫోర్, రాత్రి నిద్రపోయే ముందు రేపు చేయవలసిన పనులకి ఒక కాలపట్టిక తయారు చేసుకోండి. చాలామంది ఎంతకీ తెమలని పనులతో సతమతమవుతూ ఉంటారన్న విషయం ఈ క్లాసులో తెలియవచ్చింది. వాళ్ళు చేసే పనుల్లో ఒక్కటి కూడా పూర్తి కాదు. గడియారం వాళ్ళని తరుముతూనే ఉంటుంది. ఈ హడావిడిని, ఆందోళనని తగ్గించేందుకు రాత్రి పడుకోబోయే ముందు మర్నాడు చేయవలసిన పనులన్నింటినీ ఒక పట్టికలాగా రాసి ఉంచుకోమని సలహా ఇచ్చారు. అప్పుడేమైంది? ఎక్కువ పని చేసి ముగించగలిగారు. చాలా తక్కువ అలసట కలిగింది. ఏదో సాధించిన భావము, గర్వము కలిగాయి. విశ్రాంతి తీసుకోవటానికి, సరదాగా గడపటానికి సమయం మిగిలింది. నెంబర్ ఫైవ్, చివరిగా ఒత్తిడి నుంచి, అలసట నుంచి తప్పించుకోండి. విశ్రాంతిగా ఉండండి. విశ్రాంతిగా ఉండండి. ఒత్తిడి, అలసట మిమ్మల్ని ముసలివారిలా కనపడేలా చేసినందుక ఇంకేదీ చేయదు. మీలోని తాజాదనాన్ని, అందాన్ని అవి నాశనం చేసినందుక ఇంకేదీ చేయదు. నా సహోద్యోగి గంటసేపు బోస్టన్ థాట్ కంట్రోల్ క్లాసులో కూర్చున్నప్పుడు క్లాసు నిర్దేశకుడు ప్రొఫెసర్ పాల్ ఈ జాన్సన్ మనం వెనకటి అధ్యాయంలో చర్చించిన సిద్ధాంతాలన్నింటినీ ఒకసారి చర్చించాడు. అంటే విశ్రాంతిగా ఉండేందుకు పాటించవలసిన నియమాల గురించి. శరీరాన్ని సడలించే ఈ వ్యాయామాలన్నింటినీ నా సహోద్యోగి కూడా క్లాసులో ఉన్న వాళ్ళతో కలిసి చేసింది. అలా పది నిమిషాలు చేశాక ఆమె కుర్చీలో కూర్చునే కునుకసాగింది.
శారీరకంగా విశ్రాంతి పొందటం గురించి ఇంతగా చెప్పవలసిన అవసరం ఏముంది? ఎందుకంటే అందరు డాక్టర్లకి తెలిసినట్లే ఈ వైద్యశాలలో ఉన్నవారికి కూడా మనుషుల్లో ఉండే ఆందోళనని వెలికి తీయాలి అంటే వాళ్ళు విశ్రాంతి పొందాలని తెలుసు. అవును, మీరు విశ్రాంతి పొందాలి. విచిత్రం ఏమిటంటే మీరు చక్కగా విశ్రాంతి పొందాలి అంటే ఒక మెత్తటి స్ప్రింగు మంచం కన్నా గట్టిగా ఉండే నేలే ఎక్కువ ఉపయోగకరం. దానికి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. మీ వెన్నెముకకి అది మంచిది. సరే అయితే ఇదిగో మీకు పనికి వచ్చే కొన్ని వ్యాయామాలు. వీటిని వారం రోజులు అభ్యసించండి. ఆ తర్వాత దానివల్ల మీ అందం పైన, స్వభావం మీద ఎటువంటి ప్రభావం పడుతుందో గమనించండి. ఒకటి, మీకు అలసట అనిపించినప్పుడల్లా నేల మీద వెల్లకిల్లా పడుకోండి. శరీరాన్ని వీలైనంత పొడవుగా సాగదీయండి. కావాలంటే అటు ఇటు దొర్లండి. రోజుకి రెండుసార్లు ఇలా చేయండి. నెంబర్ టూ, కళ్ళు మూసుకోండి. ప్రొఫెసర్ జాన్సన్ చెప్పినట్లు ఈ క్రింది విధంగా అని చూడండి. సూర్యుడు నడినెత్తిన వెలుగుతున్నాడు. ఆకాశం నీలం రంగుతో మిలమిల్లాడుతుంది. ప్రకృతి ప్రశాంతంగా ఈ ప్రపంచం చెప్పినట్లు వింటుంది. ఈ ప్రకృతి బిడ్డనైన నేను ఈ విశ్వంతో స్వరైక్యం చెంది ఉన్నాను. లేదా ప్రార్థించగలిగితే ఇంకా మంచిది. నెంబర్ త్రీ, ఇక నెమ్మదిగా కాలి వెలనే నిగడదీసి మళ్లీ సడలించండి. కాళ్ళలోని కండరాలపై ఒత్తిడిని తీసుకురండి. మళ్లీ సడలించండి. ఇలా నెమ్మదిగా మీ శరీర పైభాగంలో ఉండే కండరాలన్నిటితోటి మెడ దగ్గరికి చేరుకునేదాకా చేయండి. ఆ తర్వాత మీ మెడని వదులుగా చేసి తలని గుండ్రంగా తిప్పండి. అది ఒక ఫుట్బాల్ అనుకోండి. మీ శరీరంలోని కండరాలతో వదిలిపెట్టండి, వదిలిపెట్టండి అని అనండి. నెంబర్ ఫోర్, నెమ్మదిగా హెచ్చుతగ్గులు లేని రీతిలో ఊపిరి పీల్చి వదలండి. మీ ఊపిరి పొట్టలోపల నుంచి రావాలి. భారతదేశంలోని యోగులు చెప్పింది నిజమే. నరాల ఒత్తిడిని తగ్గించుకునేందుకు ఒకే వేగంతో ఊపిరి పీల్చడం కన్నా ఉత్తమమైన పద్ధతి ఇంకేదీ లేదు. నెంబర్ ఫైవ్, మీ ముఖం మీద ముడతల్ని గురించి, కనుబొమ్మల్ని ముడివేయటం గురించి ఆలోచించండి. వాటిని సాఫీ చేయండి. మీ కనుబొమ్మల మధ్య విచారం వల్ల ఏర్పడిన ముడతల్ని సడలించండి. అలాగే మీ నోటి అంచుల్లో ఉండే ముడతల్ని కూడా సాఫీ చేయండి. రోజుకు రెండుసార్లు ఇలా చేయండి. అప్పుడిక మసాజ్ చేసుకోవటానికి హెల్త్ క్లబ్కి వెళ్ళవలసిన అవసరం మీకు రాకపోవచ్చు. లోపల నుంచి ఏర్పడిన ఆ ముడతలు ఉన్నవి ఉన్నట్లుగానే మాయమవ్వచ్చు. Chapter twenty six, అలసట, ఆందోళన రాకుండా పని చేసుకోవటానికి నాలుగు మంచి అలవాట్లు. పని చేసుకోవటానికి మొట్టమొదటి మంచి అలవాటు, మీరు తక్షణం చేయవలసిన పనికి సంబంధించిన కాగితాలను తప్ప మీ బల్ల మీద ఉన్న తక్కిన అన్ని కాగితాలని తీసేయండి. షికాగో మరియు నార్త్ వెస్టర్న్ రైల్వే అధ్యక్షుడైన రోలాండ్ ఎల్ విలియమ్స్ ఒకసారి అన్నాడు, ఎవరి బల్ల మీద అనేక విషయాలకు సంబంధించిన కాగితాలు కుప్పగా పడి ఉంటాయో అతను తన బల్ల మీద తను వెంటనే చేయవలసిన పనికి సంబంధించిన కాగితాలు తప్ప మిగిలినవి ఏమీ లేకుండా ఖాళీ చేస్తే తన పనిని సునాయాసంగా నిర్దుష్టంగా చేసుకోగలుగుతాడు. దీనిని మంచి గృహ నిర్వహణ అని అంటాను. ఇది కార్యదక్షత సాధించడానికి వేసే మొట్టమొదటి అడుగు. మీరు గాని వాషింగ్టన్ డీసీలోని లైబ్రరీ ఆఫ్ కాంగ్రెస్కి వెళ్తే దాని లోకప్పు మీద రాయబడిన సుప్రసిద్ధ కవి పోప్ వాక్యం మీకు కనబడుతుంది.
వ్యవస్థ భగవంతుని ప్రథమ నియమం. వ్యవస్థే బిజినెస్కు కూడా ప్రథమ నియమంగా ఉండాలి. కానీ అలా ఉందా? లేదు. సాధారణంగా మీ బల్ల కొన్ని వారాల పాటు చూడని కాగితాలతో నిండిపోయి ఉంటుంది. నిజానికి న్యూ ఆర్లియన్స్ నుంచి వచ్చిన ఒక పత్రికా ప్రచురణకర్త తన కార్యదర్శి బల్లను ఖాళీ చేస్తూ ఉండగా రెండేళ్లుగా కనిపించకుండా మాయమైన టైప్ రైటర్ దొరికినట్లు నాతో ఒకసారి చెప్పాడు. తత్తరపాటు, ఉద్రిక్తత, ఆందోళన కలిగించడానికి బల్ల మీద నిండుగా పరుచుకున్న జవాబు రాయాల్సిన ఉత్తరాలు, రిపోర్టులు, మెమోలు చాలు. నిజానికి అది అంతకన్నా ఘోరం. చేయవలసినవి పది లక్షల పనులే అయితే అవి చేయడానికి అసలు టైం లేదు అని తరచూ మీకు జ్ఞప్తికి వస్తూ ఉంటే అది మీకు ఉద్వేగాన్ని, ఆందోళనని కలగజేయటమే కాకుండా అధిక రక్తపోటుకు, గుండె నొప్పికి, పొట్టలో వ్రణాలకి కూడా దారితీయగలుగుతుంది. పెన్సిల్వేనియా విశ్వవిద్యాలయంలోని గ్రాడ్యుయేట్ స్కూల్ ఆఫ్ మెడిసిన్లో ప్రొఫెసర్గా ఉన్న doctor John H Stokes American Medical Association వారి అంతర్జాతీయ సమ్మేళనంలో ఒక పరిశోధనా పత్రం చదివాడు. ఆ పేపర్ పేరు అంగ సంబంధిత రోగ అవలక్షణాలే విద్యుక్త మనోదౌర్బల్యాలు. దానిలో డాక్టర్ స్ట్రోక్స్ రోగి మానసిక స్థితిలో మనం చూడవలసినవి అన్న శీర్షిక మీద పదకొండు నియమాలు పేర్కొన్నాడు. అతని లిస్టులో మొట్టమొదటి విషయం ఇది: తప్పనిసరిగా చెయ్యాలి, చేయటం అనివార్యం అన్న భావన. ముందు ముందు మనమే విధిగా చేయవలసిన అంతులేని పనులు. కానీ బల్లని ఖాళీగా ఉంచటం, నిర్ణయాలు తీసుకోవటం అన్న అతి సులభమైన ఉపాయం ద్వారా మనం తప్పనిసరిగా చేయాలి, అంతులేని పనులు విధిగా మనమే చేయాలి అన్న భావన కలిగించే ఒత్తిడి నుంచి ఎలా తప్పించుకోగలుగుతాం? సుప్రసిద్ధ మనోరోగ చికిత్సకుడు విలియం ఎల్ స్లేడర్ ఈ సులభమైన ఉపాయం వాడి నరాల బలహీనతతో కృంగిపోకుండా తప్పించుకున్న ఒక రోగి గురించి చెప్పాడు. అతను షికాగోలోని ఒక పెద్ద కంపెనీలో ఎగ్జిక్యూటివ్గా పనిచేస్తున్నాడు. డాక్టర్ సేడ్లర్ దగ్గరకు అతను వచ్చినప్పుడు అతను ఎంతో ఉద్రిక్తంగా, నర్వస్గా, ఆందోళనతో ఉన్నాడు. తాను నరాల బలహీనతతో కుంగిపోతున్నట్లు అతనికి తెలుసు. కానీ తన ఉద్యోగం వదులుకోలేడు. అతనికి సహాయం అత్యవసరంగా కావాలి. అతను తన కథ నాతో చెప్తున్నప్పుడు అంటూ డాక్టర్ సేడ్లర్ చెప్పసాగాడు. నా టెలిఫోన్ మోగింది. అది హాస్పిటల్ వాళ్ళు చేసింది. అప్పుడు నేను ఆ విషయాన్ని పక్కకి పెట్టకుండా అప్పటికప్పుడే ఒక నిర్ణయానికి వచ్చాను. నేనెప్పుడూ సమస్యలని వీలైతే అక్కడికక్కడే పరీక్షిస్తాను. నేను ఫోన్ పెట్టేసిన వెంటనే అది మళ్ళీ మోగింది. ఈసారి కూడా అర్జెంటు విషయమే. దానిని చర్చించడానికి కొంత టైం తీసుకున్నాను. మూడోసారి నా పనికి ఆటంకం కలిగింది. నాతో పనిచేస్తున్న డాక్టర్ ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్న తన రోగి విషయంలో నా సలహా కోసం వచ్చాడు. అతను పని పూర్తి చేశాక నా కోసం వచ్చిన రోగి వైపు తిరిగి అతన్ని అంతసేపు కూర్చోబెట్టినందుకు క్షమాపణ అడిగాను. కానీ అతనెంతో ఉత్సాహంగా కనిపించాడు. అతని మొహంలో ఏదో ఒక కొత్త భావం పొడసూపింది. మీరు క్షమాపణ చెప్పనక్కర్లేదు డాక్టర్ అని అతను డాక్టర్తో అన్నాడు. గత పది నిమిషాల్లో నాకున్న సమస్య ఏమిటో నేను చూచాయిగా గ్రహించగలిగానని అనుకుంటున్నాను. నేను నా ఆఫీస్కు ఇప్పుడు వెళ్ళిపోతున్నాను. నేను పనిచేసే పద్ధతులను మార్చుకుంటున్నాను. కానీ వెళ్లే ముందు మీ డెస్క్ని నేను ఒకసారి పరీక్షిస్తే మీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు.
డాక్టర్ సేడ్లర్ తన డెస్క్లోని డ్రాయర్లను తెరిచి చూపించాడు. అన్నీ ఖాళీగా ఉన్నాయి, కావలసిన వస్తువులు తప్ప. మీరు చేయవలసిన పనికి సంబంధించినవన్నీ ఎక్కడ ఉంచారో కాస్త నాకు చెప్తారా అని ఆ రోగి అడిగాడు. నా పని పూర్తి చేస్తాను అన్నాడు సేడ్లర్. మరి జవాబులు రాయవలసిన మీ ఉత్తరాలు? రాసేశాను సేడ్లర్ చెప్పాడు. సమాధానం రాయకుండా ఏ ఉత్తరాన్ని ఉంచకూడదన్నది నా నియమం. నా కార్యదర్శికి జవాబును వెంటనే డిక్టేట్ చేస్తుంటాను అని అన్నాడు. ఆరు వారాల తర్వాత అదే కంపెనీ అధికారి తన ఆఫీస్కు డాక్టర్ సేడ్లర్ని ఆహ్వానించాడు. తను పూర్తిగా మారిపోయాడు. అలాగే తన డెస్క్ కూడా. అతను తన టేబుల్ డెస్క్లు తెరిచి చూపించాడు. చేయవలసిన పని అందులో ఏమీ లేదు. ఆ ఎగ్జిక్యూటివ్ చెప్పసాగాడు. ఆరు వారాల క్రితం నా దగ్గర మూడు రకాల డెస్క్లు రెండు వేరే వేరే ఆఫీసుల్లో ఉండేవి. నా పనితో నాకు ఊపిరాడకుండా ఉండేది. నా పని ఎప్పుడూ పూర్తయ్యేది కాదు. మీతో మాట్లాడాక నేను వెనక్కి తిరిగి వచ్చాను. బండెడు రిపోర్ట్లు, పాత కాగితాలు చూసి పని పూర్తి చేశాను. ఇప్పుడు నేను నా డెస్క్ ముందే కూర్చుంటున్నాను. వస్తున్న పనిని వెంటనే పూర్తి చేస్తాను. కొండంత పూర్తి చేయవలసిన పని భారం నా మీద లేదు. దాని వలన నాకు ఎటువంటి ఉద్రిక్తత, ఆందోళనలు కలగవు. కానీ అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నేను పూర్తిగా కోలుకున్నాను. నా ఆరోగ్యానికి ఇప్పుడు ఎటువంటి డోకాను లేదు. అమెరికాలోని అత్యున్నత న్యాయస్థానంలో ప్రధాన న్యాయమూర్తిగా ఉంటున్న చార్లెస్ ఇవాన్స్ హ్యూజన్ ఇలా అంటాడు. మనుషులు పని ఎక్కువగా చేయటం వలన మరణించరు. వ్యర్థంగా వ్యయం చేయటం చేత ఆందోళన వలన వారు మరణిస్తుంటారు. అవును, వారికి ఉన్న శక్తులను వ్యర్థపరుచుకుంటూ ఉంటారు, ఆందోళన చెందుతూ ఉంటారు. ఎందుకంటే వారు తమకున్న పనిని ఎప్పుడూ పూర్తి చేయలేరు కనుక. పని చేసుకోవటానికి రెండో మంచి అలవాటు, వాటికున్న ప్రాముఖ్యతను అనుసరించి ఆయా పనులు చేయాలి. అమెరికా దేశమంతటా పరుచుకున్న సిటీస్ సర్వీస్ కంపెనీ వ్యవస్థాపకుడు హెన్రీ ఎల్ డోహాటి తాను జీతం ఎంత ఇస్తానన్నప్పటికీ ఒక రెండు విషయాల్లో సామర్థ్యం ఉన్నవారు దొరకటం ఇంచుమించు దుర్లభం అని అంటాడు. ఆ అమూల్యమైన సామర్థ్యాల్లో మొదటిది ఆలోచించే శక్తి, రెండవది వాటి వాటి ప్రాముఖ్యతను అనుసరించి ఆయా పనులు చేయగల శక్తి. చార్లెస్ లక్మెన్కు ఆరంభంలో ఏమీ లేదు. కానీ పన్నెండేళ్లలో పెప్సోడెంట్ కంపెనీ అధ్యక్షుడిగా ఎదిగి సంవత్సరానికి లక్ష డాలర్ల జీతం తీసుకోవడమే కాకుండా అదనంగా మరో మిలియన్ డాలర్లు సంపాదించసాగాడు. అతడు తన విజయాన్ని చాలా వరకు హెన్రీ ఎల్ డోహార్టీ ఏ రెండు సామర్థ్యాలు దొరకటం ఇంచుమించు దుర్లభం అని పేర్కొన్నాడో వాటిని తాను సాధించడానికి ఆపాదించాడు. నాకు జ్ఞాపకం ఉన్నంత వరకు ప్రొద్దున్నే ఐదు గంటలకు లేచేవాడిని. ఎందుకంటే ఆ సమయంలో తక్కిన వేళల కన్నా బాగా ఆలోచించగలిగేవాడిని. అప్పుడు బాగా ఆలోచించగలిగేవాడిని. ఆ రోజు ఏం చెయ్యాలో ప్రణాళిక వేసుకుని వాటి ప్రాముఖ్యతను బట్టి ఆయా పనులు చేయాలని ముందుగా యోచించేవాడిని అని చార్లెస్ లక్మెన్ అన్నాడు. ఆ రోజు తనేం చెయ్యాలో అని యోచన చేయటానికి బీమా విక్రయదారుగా అత్యంత విజయం సాధించిన ఫ్రేంక్ బెడ్సర్ పొద్దున ఐదు గంటల వరకు ఆగేవాడు కాదు. ముందు రాత్రే తను మర్నాడు ఏం చేయాలో ఆలోచించి పెట్టుకునేవాడు. ఎంత డబ్బుకు బీమా చేయించాలో అన్న లక్ష్యం నిర్దేశించుకునేవాడు. అది సాధించకపోతే ఆ డబ్బును మర్నాడు తాను అమ్మబోయే బీమాకు కలిపేవాడు. అలా ఆ క్రమంలో అతని పని సాగేది.
నా దీర్ఘకాల అనుభవంలో ఎవరూ ఎప్పుడూ పనుల ప్రాధాన్యతను బట్టి ఆ పనులు చేయలేరన్న సంగతి గ్రహించాను. అయినా మొదట చేయవలసిన పనులు మొట్టమొదటే చేయటం అప్పటికప్పుడు అప్రయత్నపూర్వకంగా పనులు చేస్తూ పోవటం కన్నా ఎన్నో రెట్లు మెరుగన్న విషయం కూడా నేను గ్రహించాను. జార్జ్ బెర్నార్డ్ షా తాను చేయవలసిన ముఖ్యమైన పనులు ముందుగానే చేయాలన్న కఠోర నియమం పెట్టుకోకుండా ఉండి ఉంటే బహుశా అతను ఓ రచయితగా విఫలుడై ఉండేవాడు. తన జీవితాంతం బ్యాంక్ క్యాషియర్గా పనిచేస్తూ ఉండిపోయేవాడు. అతను వేసుకున్న ప్రణాళిక ప్రకారం ప్రతిరోజు తను ఐదు పేజీలు రాయాలి. గుండెలు పగిలేంత దుఃఖభరమైన తొమ్మిది సంవత్సరాల పాటు తనకు రోజుకు ఐదు పేజీల చొప్పున రాసేందుకు తన ప్లాన్ ప్రేరేపించింది. అయితే అతను ఆ తొమ్మిదేళ్లలో సంపాదించింది మాత్రం కేవలం ముప్పై డాలర్లే, రోజుకొక పెన్నీ చొప్పున. పని చేసుకోవటానికి మూడవ మంచి అలవాటు, మీకు సమస్య ఎదురైతే దానిని అప్పటికప్పుడే అక్కడే పరీక్షించండి. మీ వద్ద నియమం తీసుకోవటానికి అవసరమైన వాస్తవాలు ఉన్నప్పుడు నిర్ణయాలు తీసుకోవటంలో జాప్యం చేయకండి. ఒకప్పటి నా విద్యార్థి కీర్తిశేషులు హెచ్పి హోవెల్ తాను America steel company board of డైరెక్టర్స్లో సభ్యునిగా ఉన్నప్పుడు బోర్డు సమావేశాలు చాలాసేపు సాగేవని, అనేక సమస్యలు చర్చించబడ్డా తాము నిర్ణయాలు తీసుకోలేకపోయామని నాతో అన్నాడు. దాని ఫలితం బోర్డులోని ప్రతి సభ్యుడు తనతో కట్టలు కట్టల రిపోర్టులు చదవటానికి ఇంటికి తీసుకెళ్లి వెళ్లవలసి వచ్చేది. చివరికి మిస్టర్ హోవెల్ తన బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లను ఒక్కసారికి ఒక సమస్యనే తీసుకుని నిర్ణయానికి రమ్మని ఒప్పించాడు. ఇక పనిని వాయిదా వేయటం కానీ కాలాన్ని వ్యర్థం చేయటం కానీ జరగలేదు. అదనపు సమాచారం కావాలని నిర్ణయం కావచ్చు, ఇంకేదైనా చేయాలనో లేక ఏది చేయకూడదనో నిర్ణయం తీసుకోవచ్చు. అయితే ప్రతి సమస్యలో ఏదో నిర్ణయం తీసుకున్నాకే రెండో దానికి వెళ్లేవారు. దాని ఫలితాలు అత్యద్భుతమైనవి, లాభదాయకమైనవి అని మిస్టర్ హోవెల్ నాతో అన్నాడు. దానితో అంతా సర్దుకుంది. క్యాలెండర్ ఖాళీ అయింది. ప్రతి ఒక్క సభ్యుడికి రిపోర్టులు కట్ట తన ఇంటికి తీసుకువెళ్లే అవస్థ తప్పింది. పరిష్కరింపబడని సమస్యల వలన కలిగే ఆందోళన లేకుండా పోయింది. ఒక మంచి నియమం అమెరికా స్టీల్ కంపెనీలో నిర్దేశకుల మండలికే కాదు, మీకు నాకు కూడా. పని చేసుకోవటానికి నాలుగవ మంచి అలవాటు, వ్యవస్థాపించటం, నియమించటం, పర్యవేక్షించటం నేర్చుకోండి. ఎంతోమంది వాణిజ్యవేత్తలు తమ సమయానికి ముందే మరణించడానికి కారణం వారికి బాధ్యతలను ఇతరులకు అప్పగించటం తెలియకపోవటమే. అంతా తామే చెయ్యాలని పట్టుబట్టటమే. దాని ఫలితంగా పనుల వివరాలు, అవి సృష్టించే గందరగోళంలో వారి నిండా మునిగిపోతారు. తొందరగా చేయాలన్న భావన, ఆందోళన, ఆతురత, ఒత్తిడి వాళ్ళని తరుముకుతుంటాయి. బాధ్యతలను ఇంకొకరికి అప్పగించే అలవాటు చేసుకోవటం చాలా కష్టం అని నాకు తెలుసు. నాకు కూడా అది కష్టమే, చాలా కష్టమే. సరైన వ్యక్తులకు మనం పని అప్పచెప్పకపోతే మనం ఎన్నో అనర్థాలకు లోనవుతామని నా అనుభవం ద్వారా తెలుసుకున్నాను. కానీ బాధ్యతని ఇంకొకరికి అప్పగించడం ఎంత కష్టమైనప్పటికీ ఆందోళన, ఒత్తిడి, అలసటను తప్పించుకోవాలి అంటే అధికారులు తప్పనిసరిగా అది చేయాలి.
పెద్ద పెద్ద వ్యాపారాలు నడిపే అధికారులు వ్యవస్థాపించటం, నియోగించటం, పర్యవేక్షించటం నేర్చుకోకపోతే సాధారణంగా తమ యాభైవ పదిలోనో అరవయో ఏటో గుండె జబ్బుకు గురవుతూ ఉంటారు. ఒత్తిడి, ఆందోళన కలగజేసే గుండె జబ్బు. దానికి ఒక ప్రత్యేకమైన ఉదాహరణ కావాలా? మీ స్థానిక వార్తాపత్రికల్లోని మరణ ప్రకటనలను ఒకసారి చూడండి.